వారు నీతో యుద్ధము చేస్తారు, కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నందున వారు నీపై విజయము పొందరు. ఇక నేనేం చెప్పాలనుకున్నానంటే, ప్రతి మానవుని జీవితంలో యుద్ధం అనేది ఖచ్చితంగా జరిగిద్ది. యుద్ధం అనేది, పోరాటం అనేది ప్రతి ఒక్కరు కలిగి ఉండాల్సిందే. అయితే దావీదు అంటాడు కదా, యుద్ధము యెహోవాదే, పోరాడేది నీవు కాదు, యుద్ధం చేసేది నీవు కాదు, నీకు తోడై ఉన్న నేను నీ పక్షమై యుద్ధం చేస్తా. ప్రభువా, వాళ్ళకి నాకు యుద్ధం, నాకు తోడై ఉన్న నా పక్షముగా మీరు యుద్ధం చేస్తున్నారు, నా పక్షముగా యుద్ధం మీరు చేస్తున్నారు, మరి విజయం ఎవరిదయ్యా? విజయం ఎవరిదయ్యా? జయ జీవితం ఎవరిదే? జయ జీవితం.